రాష్ట్రంలో పలు ఆలయాల్లో పాలక మండలి సభ్యులను నియమిస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు విశాఖ తూర్పు నియోజకవర్గంలో కొన్ని ఆలయాలకు ధర్మకర్తల మండళ్లు నియమించబడ్డాయి. అందులో భాగంగా పెదవాల్తేరు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నియమించబడిన సభ్యులతో స్థానిక శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు ప్రమాణ స్వీకారం చేయించారు. ఆయనతో పాటుగా టీడీపీ సీనియర్ నాయకులు పట్టాభిరామ్, పోతన్ రెడ్డిలు హాజరయ్యారు. నూతన చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన బైరెడ్డి గోవిందరెడ్డి సహా నేతలు మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి, ఆస్తుల రక్షణకు పాటుపడాలని కోరారు. కూటమి ప్రభుత్వం ఎంతో నమ్మకంతో అప్పగించిన బాధ్యతలను విధివంచన లేకుండా నిర్వర్తించాలని ఎమ్మెల్యే వెలగపూడి విజ్ఞప్తి చేశారు.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం లాసన్స్ బే కాలనీ పెదవాల్తేరులో నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ పాలక మండలి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిని తూచా తప్పకుండా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ టెంపుల్ని అభివృద్ధి చేసి గ్రామస్తులకు మరింత దర్శన భాగ్యం కలిగించే విధంగా పాలక మండలి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
శాసనసభ్యులు గౌరవనీయులు వెలగపూడి రామకృష్ణబాబు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మిత్రులు చోడ వెంకట పట్టాభిరామ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులు, అలాగే కూటమి జనసేన బీజేపీ, అలాగే పెదవాల్తేరు గ్రామ పెద్దలు తదితర కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరిగింది. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో దేవాలయాలన్నీ కూడా మరి నోటిఫికేషన్ ఇవ్వడం, ప్రమాణ స్వీకార మహోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ముందుగా పాండురంగ స్వామి టెంపుల్ అయింది. రెండోది శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ పెద్దల చేతుల మీదుగా జరిగింది. ఏదైతే పాలక మండలి సభ్యులు మరి చైర్మన్ గా బైరెడ్డి గోవిందరెడ్డి గారిని ఎన్నుకోవడం, మరి అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో దేవాలయ ఆస్తుల పరిరక్షణకు హిందూ ధర్మానికి కట్టుబడి ఉంటూ ఆ ఆస్తులు పరిరక్షిస్తూ మరి భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా ఈ దేవస్థానాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లి ప్రధానంగా కళ్యాణ మండపం నిర్మాణానికి, పెద్ద కళ్యాణ మండపం నిర్మాణానికి వీరందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించి అది చేస్తే ఇప్పటికే ఈ గుడి అన్ని రంగాల్లో గత తెలుగుదేశం గవర్నమెంట్లోనే మరి అభివృద్ధి చెందింది. రానున్న రోజుల్లో కూడా మరింత అభివృద్ధి చెందాలని, ఆ పాలక మండలి సభ్యులు ఆ దిశగా ప్రయాణం చేయాలని ఆ వెంకటేశ్వర స్వామి ఆ యొక్క శక్తిని మీకు ఇవ్వాలని మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నాను.
ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, నెక్స్ట్ మా పట్టాభి గారి ఆధ్వర్యంలో, మా అన్నగారు అయినటువంటి పట్టాభి గారు వాళ్ళ ఆశీస్సులతో నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చారండి. ఈ పదవికి కంపల్సరిగా అందరి ఆశీస్సులతోనే, నెక్స్ట్ అందరి సహకారంతోనే అభివృద్ధి చేసే కార్యక్రమాలకి ముందుకెళ్తామని కోరుకుంటున్నాను సార్. సెలవు.
చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ధర్మకర్తల మండలి ప్రతి దేవాలయానికి కూడా వేయడం జరిగింది. నిన్ననే పాండురంగ స్వామి ఆలయానికి నిన్న ప్రమాణ స్వీకారం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం సభ్యులతో ప్రమాణ స్వీకారం, మరి కమిటీ సభ్యులు అలాగే చైర్మన్ గోవింద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఆలయం సర్వతోముఖాభివృద్ధి చెందాలని ఆశిస్తూ, లాస్ట్ టైం కూడా మీకు తెలుసు, మనందరికీ తెలిసిన విషయమే, మన గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇక్కడ గోపి ఆధ్వర్యంలో, ఈ చిల్లా గోపి అనే చైర్మన్ ఆధ్వర్యంలో ఈ దేవాలయం, ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా అభివృద్ధి చెందింది. ఈసారి మన గోవింద్ రెడ్డి మరి ఈ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఈ గ్రామం, ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి చెందాలని మనసా వాచ ప్రార్థిస్తూ వారందరికీ హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ ఉంటాం.
వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఎమ్మెల్యే గారి సమక్షంలో మనకి ఈ నూతన ధర్మకర్తల మండలి యొక్క ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి అశేష ప్రజావాహిని పాల్గొని వాళ్ళందరూ ఆశీస్సులు అందజేయడం చాలా గొప్ప విషయం. మేమందరూ కూడా దైవసాక్షిగా ప్రమాణం చేయడం జరిగింది.